హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈ రోజు ఒక మంచి హెల్ప్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఏంటి అని అంటే, ఇప్పుడు మనం ఎక్కడ విన్నా కూడా స్కిన్ అనేది చాలా ట్యాన్ అయిపోతుంది, ఎండలు బయట మండిపోతున్నాయి. సో ఇవే ఎక్కువగా వింటూ ఉంటాం కదా. సో వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూనే అండ్ బయటికి వెళ్ళినప్పుడు మనకి ఆ పొల్యూషన్కి ప్లస్ ఈ ఎండకి స్కిన్ అనేది చాలా చాలా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా. అండ్ ఆ ట్యాన్ని మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ ఇంట్లోనే ఉంటాం కదా, సో ఈ హోమ్ రెమెడీస్ వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు. అండ్ బయటకు వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ విధంగా తీసి పారేయకుండా సో హ్యాపీగా ఇప్పుడు నేను మీకు చూపించే ఈ చిన్న సింపుల్ చిట్కాని మీరు హ్యాపీగా ఫాలో అయిపోండి. సో దీనివల్ల మనకి స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది అండ్ అలాగే ఇన్స్టెంట్గా మనకి ట్యాన్ అనేది కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. సో హ్యాపీగా ఫాలో అయిపోండి. అండ్ ఆ రెమెడీని మీతో షేర్ చేసుకునే కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అండ్ అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. పదండి, ఆ చిట్కా ఏంటో చూపించేస్తాను.
ముందుగా ఒక క్లీన్ బౌల్ని అయితే తీసేసుకున్నానండి. అండ్ ఇది చాలా చాలా సింపుల్గా ఉంటుంది, బట్ సూపర్గా వర్క్ అవుతుంది. ఇందులో నేను ఒక 2 టీ స్పూన్స్ శనగపిండిని యూస్ చేస్తున్నాను. మనకి ట్యాన్ని రిమూవ్ చేయడంలో ఈ శనగపిండి సూపర్గా వర్క్ అవుతుంది. ఇది ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుసు కదా, చాలా చాలా బాగుంటుంది. అండ్ సోప్స్ చేంజ్ చేయడం వల్ల అండ్ మనకి ఫేస్ వాష్ అనేది చేంజ్ చేయడం వల్ల మనకి రాని రిజల్ట్ అనేది కూడా ఈ రెమెడీ వల్ల తప్పకుండా వస్తుంది. అండ్ ఇందులో నేను జస్ట్ ఒక పించ్ ఆఫ్ పసుపు యూస్ చేశాను. ఎక్కువగా పసుపు యూస్ చేస్తే కూడా దానికి మనం ఎండలోకి వెళ్ళినప్పుడు స్కిన్ అనేది ఇంకెక్కువగా ట్యాన్ అయినట్టుగా కనిపిస్తుంది. జస్ట్ ఒక పించ్ తీసుకోండి, సరిపోతుంది. ఇందులో స్కిన్ అనేది షైనీగా రావడానికి నేను ఒక 3 to 4 drops coconut ఆయిల్ని కూడా యూస్ చేస్తున్నాను. ఇది మన స్కిన్ని సూపర్గా షైన్ చేస్తుంది అండ్ అలాగే మన స్కిన్ అనేది పొడిబారకుండా కూడా ఉంటుంది. మనం ఎండలోకి వెళ్ళినప్పుడు స్కిన్ అనేది త్వరగా ట్యాన్ అవ్వకుండా కాపాడుతుంది అనమాట. ఓకే, ఇది మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు ఉంటుంది కదండి, దాంట్లోంచి ఒక చిన్న ముక్కని నేను ఇందులో యాడ్ చేసేసి ఈ పెరుగు మనం సైడ్కి తీసిన తర్వాత మిగిలిన వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ ఇక్కడ మనకి ఈ ట్యాన్ రిమూవింగ్ ఫేషియల్కి సూపర్గా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఈ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మన టెక్స్చర్ అనేది బాగా పల్చగా కాకుండా అలా అని బాగా తిగ్గా లేకుండా ఈవెన్గా మంచిగా కలుపుకోండి. సో ఈ విధంగా కలుపుకున్న దాన్ని మనం సపరేట్గా మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన పని లేదండి. చాలా చాలా బాగుంటుంది అండ్ ఈజీగా మన స్కిన్ పైన అప్లై చేసుకోవచ్చు. ఇది ఆయిల్ స్కిన్ వాళ్ళకైనా అండ్ డ్రై స్కిన్ వాళ్ళకైనా కూడా సూపర్గా వర్క్ అవుతుంది. సో ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే స్కిన్ అనేది ఇంకా జిడ్డుగా అవ్వకుండా శనగపిండి మనకి కాపాడుతుంది. అండ్ డ్రై స్కిన్ వాళ్ళకేమో ఇక్కడ మంచి మాయిశ్చరైజింగ్ ఉండడానికి కోకోనట్ ఆయిల్ డ్రాప్స్ను అండ్ అలాగే పెరుగు వాటర్ని యూజ్ చేస్తున్నాం కదా, సో అది సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. సో కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా కూడా ట్యాన్ రిమూవ్ చేయడంలో ఈ రెమెడీ అయితే సూపర్గా వర్క్ అవుతుంది.
డెఫినెట్గా ఈ రోజు నుంచే ట్రై చేయండి, ఓకేనా? అండ్ ఇప్పుడు మనకి సమ్మర్ అనేది ఎక్కువగా స్టార్ట్ అవ్వకముందే మనకి ఎండలు అనేది ఎంతగా ఉన్నాయి కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ట్యాన్ రిమూవింగ్ ఎలా చేసుకోవాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారు. ఈ చిన్న చిట్కా మనకి సూపర్గా వర్క్ అవుతుంది. ఫేస్కి ఈవెన్గా అప్లై చేసుకోండి, గట్టిగా రబ్ చేసేయాల్సిన పని లేదు. అండ్ అలాగే మనం ఇది అప్లై చేసుకున్న తర్వాత మనకి టైం లేదు, మనకి ఫేషియల్ చేసుకునేంత టైం లేదు, మనకి బిజీ లైఫ్లో ఎలా అనే ఆలోచించాల్సిన పని కూడా లేదనమాట. జస్ట్ మనం స్నానానికి వెళ్ళే ఒక 10 నిమిషాల ముందు అప్లై చేసుకున్నా కూడా సరిపోతుందండి. మనం రబ్ చేసుకోవాల్సిన పని లేదు, మసాజ్ చేయాల్సిన పని లేదు, చాలా సింపుల్గా రిమూవ్ అయిపోతుంది. నేనైతే లైవ్గా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను అండ్ మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే, ఈ విధంగా మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటుగా వెయిట్ చేసి అండ్ నార్మల్ వాటర్తో మనం కొద్ది కొద్దిగా మసాజ్ చేస్తూ రబ్ చేసేసుకుంటే సరిపోతుంది. 10 మినిట్స్ తర్వాత కొంచెం మనకి డ్రై అయిపోయింది కదండి, కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ అండ్ మంచిగా మసాజ్ చేస్తూ ఫేస్ వాష్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత స్కిన్ అనేది చాలా చాలా షైనీగా చేంజ్ అయింది. అండ్ ఒకేసారికి మీకు రిజల్ట్ కూడా తప్పకుండా కనిపిస్తుందన్నమాట. అండ్ ఈ విధంగా ఎలాంటి మేకప్ లేకుండా అండ్ స్కిన్ పైన ఎలాంటి మాయిశ్చరైజర్ లేకుండా న్యాచురల్గా చూపిస్తున్నాను. స్కిన్ అనేది సూపర్గా చేంజ్ అయింది. అండ్ మన ఫేస్ పైన డార్క్ సర్కిల్స్ ఉన్నా అండ్ యాక్ని ఉన్నా, ఎండకి స్కిన్ అనేది ట్యాన్ అయిపోయినా చాలా వాటికి మనకి రెమెడీ అయితే సూపర్గా వర్క్ అవుతుంది. అండ్ స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా, ప్రెస్ చేసినా కూడా చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. డెఫినెట్గా ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. నాకైతే మంచి రిజల్ట్ కనిపించింది. మీకు వన్ టైంలోనే మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. డెఫినెట్గా ఈ టిప్ని ఫాలో అవ్వడం అయితే అసలు మర్చిపోవద్దు. ఓకే,
సో చూసారు కదండి, చాలా చాలా సింపుల్గా మనమైతే ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంట్లో ఉండే చాలా చిన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ విధంగా మనం ట్యాన్ అంతా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. సో పార్లర్కి వెళ్ళి మనం ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయాల్సిన పని కూడా లేదనమాట. సో ఇంట్లోనే 2 to 3 డేస్కి ఒకసారి ఈ విధంగా మనం ఈ రెమెడీని కనుక యూస్ చేసినట్టయితే స్కిన్ అనేది చాలా ఫేర్గా అవుతుంది అండ్ అలాగే చాలా సాఫ్ట్గా కూడా అవుతుంది అనమాట. ట్యాన్ అయితే ఇన్స్టెంట్గా మనకి రిమూవ్ అయిపోతుంది. అండ్ ఇందులో నేను లైట్గా little bit coconut oil drops కూడా యూస్ చేశాను కదా, సో దానివల్ల స్కిన్ అనేది మంచి గ్లోగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా డెఫినెట్గా ట్రై చేస్తూ ఉండండి. అండ్ అలాగే సన్ స్క్రీన్ని అప్లై చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. సో ఇంట్లోనే ఉన్నాం కదా, బయటకు వెళ్ళట్లేదు కదా అని సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దండి. సో డెఫినెట్గా డేలో 2 to 3 times sunscreen apply చేయడం వల్ల కూడా మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఓకేనా? సో అది అండ్ ఈ రెమెడీని డెఫినెట్గా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. అండ్ అలాగే వీడియోని లైక్ చేయడం అండ్ షేర్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care guys, love you all, bye.